Hello friends, welcome to Mahi home tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి paneer curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, టమాటో ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటిని ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి కాజు ఒక 10 వరకు తీసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇలా మొత్తం అన్నిటిని ఆయిల్లో మగ్గించేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ పచ్చివాసన లేకుండా ఉండాలంటే, టేస్ట్ చాలా బాగుండాలంటే ఇలా ఆయిల్లో ముందుగా వేయించేసుకోవాలి. అలా అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకున్న తర్వాత కొంచెం కారం, ఉప్పు, పసుపుని యాడ్ చేసుకొని పీసెస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు దీన్ని ఆయిల్లోనే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. అలా అయితే మనకి పన్నీర్ పీసెస్కి బాగా ఉప్పు కారం పడుతుంది. ఇలా కొద్దిసేపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకు, సాజీరా, చెక్క, లవంగా కొన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా పీసెస్ అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో, ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇలా పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పీసెస్కి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ తొందరగా అడుగంటకుండా ఉండాలంటే కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, అదేవిధంగా కారం, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని దీంట్లోకి కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పీసెస్ కూడా బాగా పడుతుంది. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మనకి ఈ విధంగా చేస్తే చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. తర్వాత దీంట్లోకి కొంచెం మసాలా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ విధంగా గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా అండ్ టేస్టీగా ఈజీగా మనకి paneer masala curry అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ paneer masala curry recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.